Come on, Chetan. Okay, happy birthday. Okay, ఇవాళ భరద్వాజ్ గారు ఘనంగా పార్టీ ఇవ్వబోతున్నారు, వాళ్ళ మదర్ బర్త్డే కాబట్టి.
Ice cream party Bharadwaj.
అంతే. ఓకే,
ఇందాక బర్త్డే విషెస్ చెప్పారు కదా ఆంటీ, మా పక్కన వాళ్ళు అనమాట. ఆంటీ వాళ్ళు మా పక్క ఇంట్లోనే ఉంటారు. తనది బర్త్డే అయితే అందరూ విష్ చేశారనమాట. సో అదే అందులో అక్కడ చెప్తా ఉన్నారు. ఇంకా పిల్లలకు కూడా కొన్ని కొన్ని గేమ్స్, అంటే ఒక్కొక్క ఏజ్ పిల్లలకి ఒక్కొక్క గేమ్ లాగా అలా పెట్టారు. సో అవి కూడా జస్ట్ ఆడపిల్లలకి ఒకటి, మగ పిల్లలకి ఒకటి అలా అని ఏం లేకుండా అందరికీ కలిపే పెట్టారు, ఏజ్ వైజ్ అనమాట. సో అది అవే కొన్ని కొన్ని గేమ్స్ పెట్టారు.
వాళ్ళ కాన్ఫిడెన్స్ అబ్బో.
ఇలాగా కపుల్స్కి కూడా గేమ్ పెట్టారు. కపుల్స్ అంటే ఒక ల్యాప్టాప్ టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్ పైన కార్డ్స్ వేశారు. అలానే ఒక దోశల కాడ అండ్ ప్లేట్ హస్బెండ్ పట్టుకోవాలి, కార్డేమో వైఫ్. వాళ్ళ కళ్ళకు గంతలు కట్టేసేసి ఒక హ్యాండ్తోనే, అంటే లేడీస్ లెఫ్ట్ హ్యాండ్తో అలా తిరిగింది కనిపిస్తుంది కదా, అలా తీసి ప్లేట్లో వేయాలన్నమాట. అది ఒక గేమ్. ఆ గేమ్లో కూడా మా ఫ్లోర్లోనే వాళ్ళే కపుల్ గెలిచారనమాట. ఇంకా ఇది కూడా కపుల్స్కే. ఎలాగా అంటే అక్కడ కప్స్ పెట్టారు, ఆ కప్స్ని తల పైన పెట్టుకొని వచ్చి అక్కడి వరకు వచ్చి టవర్ లాగా బిల్డ్ చేయాలి. అంటే కపుల్స్లలో హస్బెండ్స్ ఒక సైడు, వైఫ్స్ ఒక సైడు ఉన్నారు. సో ఆ రోజు ఇంకా మా ఆయన లేరనమాట, శబరిమలకి వెళ్ళి ఉన్నారు. సో ఇంకా మేమేమి అందులో పార్టిసిపేట్ చేయలేదు, ఎందులో కూడా పార్టిసిపేట్ చేయలేదు. నైట్ అంటే ఇంకా లాస్ట్ గేమ్లో జస్ట్ దంషేర్ ఆర్ట్స్ అంటారు కదా, అదే ఆడాము. అలాగా గ్రూప్ గేమ్ లాగా ఉన్నింది అది. సో అందులో ఇంకా ఆడామన్నమాట. ఇదిగోండి ఇదే.
చాలా పెద్ద ఫ్యామిలీ.
అలా కాదు, రాజేష్ గారు రండి, భాస్కర్ గారికి సపోర్ట్ చేయండి. డైవర్సిటీ.
No no no.
అమ్మో, శిరీష గారు కళ్ళతో భయపెట్టేస్తున్నారు. సరే సరే, జాయిన్.
ఇంకా ఆ ఆట కూడా అయిపోయాక జస్ట్ అంటే రేపు ఏంటి యాక్టివిటీస్, ఏ టైంకి రావాలి ఏంటి అలా అని అన్నీ డిస్కస్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకటి తంబోలా ఆడారు అందరూ కలిపి. అంటే అదే టికెట్స్ పెట్టి కొనుక్కొని ఆడతారు కదా, అది ఇంకా నేను ఆడలేదనమాట. అప్పటికే నాకు ఇంకా టైర్డ్ అయిపోయినాను. ఇంకా సరే అని నేను వచ్చేసి పడుకుందామని వచ్చాను. జస్ట్ ఇలాగ ఒకసారి తీసుకొని అందరూ, అది సాటర్డే నైట్ అనమాట, అప్పటికే 11:30 12 అవుతూ ఉందన్నమాట. సో ఇంకా తీసుకొని నేనైతే వెళ్ళిపోయాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి కొంచెం పూజలు ఉంటాయి, తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఫుల్ బిజీ అనమాట. అంటే ఉట్లు కొట్టడము, అంటే ఒక్కొక్క ఏజ్ పిల్లలకి ఒక్కొక్క ఉట్టిలాగా అలా పెడతారు. సో ఉట్టి కొట్టడము, ఇంకా అసలు డీజే పెట్టడము, ఫుల్ ఇది ఉంటారు, యాక్టివ్ అయిపోతారు అనమాట. నైట్ 12, 1 అవుతుంది. సో ఇంకా ఆ రోజు ఇందాక ఒక ఆంటీ కవర్ పట్టుకొచ్చారు కదా, ఆంటీ ఏంటంటే మా అమ్మాయిలు అష్టలక్ష్మి డాన్స్ వేశారు కదా, వాళ్ళకి గిఫ్ట్స్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఇంకా అందరూ కిందకు వచ్చేసారు ఫుడ్ కోసము. యాక్చువల్గా ఫుడ్ తినేసి మళ్ళీ ఒక 1 అవర్ అలా గ్యాప్ ఇచ్చారు. గ్యాప్ ఇచ్చాక 3:30 ఆ టైంకి స్టార్ట్ చేశారనమాట ఉట్టి కొట్టడాలు అలాగా. ఇక్కడేమో జస్ట్ ఊరికే ఫుడ్ కోసం అని వచ్చారు అందరూ, అలాగా మాట్లాడుకుంటూ అలా ఉన్నారు, అరేంజ్ చేస్తూ ఉన్నారు అనమాట ఫుడ్. ఆ రోజు కలర్ కోడ్ పెట్టుకున్నారు, ఆరెంజ్, పిల్లలేమో రెడ్ వైట్ పెట్టుకున్నారు, పెద్దవాళ్ళేమో ఆరెంజ్, జెంట్స్ ఏమో ఎల్లో అలా పెట్టుకున్నారనమాట.
ఏందది? ఆ చూడు వాళ్ళు.
ఇదిగోండి ఇంకా ఫుడ్ కూడా పెట్టించేసుకొని పిల్లలు తినేసారు ఇందాక. ఇంకా పెద్దవాళ్ళు కూడా క్యూ నిల్చున్నారు. ఫుడ్ కూడా బాగుందనమాట. Paneer biryani and white rice, పప్పు అలా. పైన మా అక్క వాళ్ళు రాకూడదని ఇంకా అక్కడే ఉన్నారు. వీడియో తీస్తుంటే హాయ్ చెప్తా ఉన్నారు. మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరు రాకూడదని రాలేదనమాట కిందకి. సో అది ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను. జస్ట్ ఫొటోస్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయారనమాట ఆ రోజు వాళ్ళు ఇంకా. సో అది ఇంకా ఫుడ్ కూడా అందరూ తినేసాక తర్వాత స్టార్ట్ చేశారు ఉట్టి కొట్టడం అది. ఇంకా ఆ రోజు తినది అంటే మా ఫ్లోర్లో ఒక ఆమెది కల్పన తన పేరు, తన బర్త్డే, అందరూ విష్ చేస్తూ ఉన్నారు.
ఇంకా నెక్స్ట్ డే ఇంకొక అమ్మాయిది, ఆ పాప ఉంది కదా కటింగ్ పాప, తనది కూడా బర్త్డే అనమాట. సో తనకు కూడా విష్ చేస్తూ ఉన్నారు. చెప్పమంటే ఇంకా పిల్లలందరూ తనకి బర్త్డే విషెస్ చెప్తున్నారు. అది కూడా తనే నవ్వుతుంది కదా, అసలు ఎంత క్యూట్గా ఉందో చూడండి. తనది కూడా బర్త్డే అన్నట్టు. సో ఇంక పిల్లలందరూ కలిసి తనకి విషెస్ చెప్తున్నారు అనమాట, అడ్వాన్స్ విషెస్.
ఆ! ఐదైతా ఉంది చూడు.
ఇంకా లంచ్ చేసేసి పైకి వచ్చి తర్వాత అందరూ మళ్ళీ డ్రెస్ మార్చుకునేసి వెళ్ళిపోయారు కిందకి. సో అది డ్రెస్సెస్ అలాగే అందరూ పెట్టుకుని ఫొటోస్ దిగుతున్నారు.
ఆ?
ఇంకా ఆ రోజు లడ్డు వేలం వేస్తారు కదా, సో ఆ వేలం పాటలో మా పక్కన వాళ్ళకి వచ్చారు ఆంటీ అని చెప్పారు కదా, సో ఆంటీ తర్వాత కొంతమంది ఆ తర్వాత తీసుకున్నారు బ్యాగులో వేలం పాట ఇంకా ఆ రోజు అది డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇంకా అది అయ్యాక ఉట్టి కట్టారనమాట. సో జస్ట్ ఆ చిన్న పిల్లలు వాళ్ళు ఉంటే వాళ్ళతో ఒక ట్రై అలా కొట్టేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అని. ఇంకా ఆ తర్వాత ఈ ఏజ్ పిల్లలకి అందరికీ పెట్టారు, అవి క్లిప్స్ మిస్ అయ్యాయి అనమాట. ఇంకా ఆ తర్వాత కొట్టేశాక దాని మీద కొబ్బరికాయ ఉంటుంది కదా, అది వాళ్ళల్లో ఎవరో ఒకరు అలా కొట్టేశారు కింద. సో అదన్నమాట. ఇంకా ఆ తర్వాత ఆ నెక్స్ట్ ఏజ్ పిల్లలకి పెట్టారనమాట. అంటే ఇప్పుడు 5 years below, 10 years below, తర్వాత పైన వాళ్ళకి 15 years, 16 years వరకు అలాగా ఒక్కొక్క ఏజ్ వాళ్ళకి ఒక్కొక్క లాగా పెట్టి, ఆ తర్వాత లేడీస్కి అందరికీ ఒక ఉట్టి, తర్వాత జెంట్స్కి అందరికీ ఒక ఉట్టి అనమాట.
లేదు లేదు, eliminated, you are eliminated. రే అలియన్ ఆడెప్పుడు వచ్చాడు కిందకి.
సో అవే వాళ్ళు కొట్టేస్తున్నారు. అంటే అలా స్టార్ లాగా తెస్తారు, అందులో లోపల కలర్ పేపర్స్ ఇంకా ఏమన్నా అలా పెట్టేసేసి దాంతో దాన్ని కొట్టమంటారు. సో అదేంటంటే లోపల స్టిక్స్ ఉంటాయి కదా, సో అంత తొందరగా రాదనమాట. ఇంక ఇక్కడ మా జాను కొడుతుంది, అలాగే కొంచెం సాంగ్స్ పెట్టేసి కొంచెం ఎంజాయ్ చేస్తూ ఆడతారు అందరూ. సో బాగుంటుంది అనమాట, ఈవెంట్ లాగా అయిపోతుంది అది. ప్రతి ఒక్కరు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఏజ్ అయిన వాళ్ళ దగ్గర నుంచి అందరూ ఎంజాయ్ చేసే ఫెస్టివల్ అంటే ఇదే, ఎందుకంటే ఇక్కడ.
చాలు ఇంకా టైం అప్. అమ్మా క్లోజ్ చేయమ్మా, క్లోజ్ చేయంగా, ఇంకో ఒకటి పెడదాం. చిన్న పిల్లల్ని కొంచెం తీస్తారా? Very good, very good, time up.
2 3. Next next రావాలి. పెద్ద పిల్లలందరూ రావాలి బాబు, పెద్ద పిల్లలు మాత్రమే రావాలి, పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు కాదు. టైం అప్ నాన్న, టైం అప్. సౌమ్య గారు ఎంకరేజ్మెంట్తో కొట్టాలి, కొట్టాలి. అరే ఇంకా వాటర్ పోయాలి, సరిపోవట్లేదు. టైం అప్ నాన్న.
ఏమో చూడలా.
అలాగా ఉట్టి కొట్టుకుంటా సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తా అలా పెడతారనమాట. అప్పటికి ఇంకా పిల్లలకి అయిపోయింది, అందరి పిల్లలకి అయిపోయింది అనమాట. ఇంకా ఉన్నది లేడీస్ది జెంట్స్ది ఇద్దరిదే ఉంది. సో ఇంకా పెట్టాక జస్ట్ ఇలాగా కొంచెం డ్యాన్స్ చేస్తా అలా ఇలా చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత మాకు కూడా ఉట్టి కట్టారు మధ్యలో, అంటే ఒకేసారి కట్టడం ఎందుకులే అని చెప్పానని మాకు కూడా ఉట్టి కట్టించి ఆ తర్వాత ఇలాగా రౌండ్గా తిప్పుతారనమాట వినాయకుడిని. ఇక్కడ ఒక 3 రౌండ్స్ అంటే అపార్ట్మెంట్ చుట్టూ ఒక 3 రౌండ్స్ వేసి తర్వాత తీసుకెళ్తారు నిమజ్జనానికి. సో అదే ఇక్కడ పెడుతున్నారనమాట. అందరూ ప్రతి ఒక్కరూ అంటే అది వచ్చేస్తుంది అంటారు కదా, డ్యాన్స్ వేయడం ఆ సాంగ్స్కి ఈ సాంగ్స్కి అలాగా అందరూ, అంటే ఒక్కరనే కాదు, నాకు తెలిసి తెలంగాణ సైడ్ అందరూ ఇలానే పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఈ వినాయకుడు వాళ్ళు ఆంటీలు అలా తేడా లేకుండా ఎంజాయ్ చేస్తారు చవితి అయితే. మా సైడ్ అయితే అంత ఈజీగా ఉండదు. సో అదే ఇక్కడ చెప్తా ఉన్నాను. ఇక్కడేమో మేము అంటే లేడీస్ది మాకు అసలు వాళ్ళు అందనీయకుండా వాటర్ పోసేస్తా అసలు చాలా హంగామా హంగామా చేసేసారు. మేమేం చేసామంటే కొంచెం వెయిట్ తక్కువ ఉంటారు కదా, వాళ్ళు అందరం కలిపి తను ఎత్తేసాం పైకి. పైకి ఎత్తితే ఇంకా తను కొట్టింది. కొడుతుంటే కావాలనే వాటర్ వేసేస్తున్నారు, కొట్టకూడదు అని చెప్పానని. సో ఇంకా మళ్ళీ తను ఇంకా ఎక్కువ ఎక్కువ వేస్తున్నారు, కళ్ళు మండుతున్నాయి, దాంట్లో మళ్ళీ కలర్స్ కూడా కలిపారనమాట. ఇంకా అందుకని ఇంకా దిగేసి మళ్ళీ ఇంకొకరు పగిలింది కదా అంటే లేదు దాని మీద కొబ్బరికాయ ఉంటుంది అది తీయాలి, అది రావాలి కిందకి అని అన్నారు. ఇంకా అందుకని మళ్ళీ ఇంకొక అమ్మాయి ఉంటే తనని కూడా అలా పైకి ఎత్తేస్తే తను ఫాస్ట్ ఫాస్ట్ కొట్టేసింది. అలా కొట్టేటప్పుడు కర్ర కింద పడిపోయింది అనమాట. సో కొబ్బరికాయ వాళ్ళందరికని అసలు వాటర్ వేస్తున్నా కూడా తను ఇంకా అలానే కొట్టేస్తుంది. అలా కొట్టేసి చూడండి అసలు ఎలా వేస్తున్నారంటే వాటర్, మేము కూడా అలానే పైకి పెట్టేసాము ఇంకా ఏం చేయలేము. సో అలాగా ఎంజాయ్ చేసాము బాగానే.
కింద పెట్టు, కింద పెట్టు, కింద వదిలే, కింద వదిలే మొత్తం.
వెరీ గుడ్ అమ్మా, గుడ్ గుడ్, మంచి ప్లానింగ్ చేశారు.
ఇలా మా గణేషుని అంగరంగ వైభవంగా పంపించామన్నమాట. అంటే నిమజ్జనానికి. సో చాలా బాగా జరిగింది. Thank you for watching.